తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అనే బోర్డు పెట్టి ప్రజాపాలన చేస్తున్నది రేవంత్ రెడ్డి లేదంటే గతంలో పరిపాలించిన కేసీఆర్ అని ప్రజలలో ఎక్కువ చర్చ నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం లేకపోలేదు. కాంగ్రెస్ పార్టీ ఏకపక్ష నిర్ణయాలు, సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, అనేక కారణాల వల్ల ఒక రాజకీయ నాయకుడుగానే ఒక కులానికి సంబంధించిన వాళ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈ సమస్య అనేది ఉత్పన్నమయ్యింది. రేవంత్ రెడ్డి పరిపాలనా విధానంలో ముఖ్యంగా ముగ్గురు ముఖ్యమంత్రుల ప్రభావం కనపడుతుంది. ఒకటి చంద్రబాబు నాయుడు ప్రభావం. చంద్రబాబు నాయుడు ప్రభావం ఉన్న రేవంత్ రెడ్డి ఆయన చేసిన చిన్న పనిని, చిన్న ఏదైతే గోరంత పని చేసి దాన్ని కొండంతగా భూతద్దం వేసి చూయించే ప్రయత్నం చేస్తున్నాడు. అది చంద్రబాబు నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఒంటికి పట్టింది. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే స్వర్గస్థులైనటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలనలోని కొంత భాగాన్ని తీసుకున్నాడు. ఆయన వాస్తవానికి జనాలందరికీ మంచి చేస్తున్నా అని చెప్పుకుంటూనే కేవలం ఒకే ఒక్క వర్గానికి సంబంధించిన వాళ్ళను మాత్రమే అభివృద్ధిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసేది. అంటే ఒక రకంగా కులతత్వ రాజకీయాలకు పునాదులు పోసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. రెడ్డి సామాజిక వర్గము, క్రిస్టియన్ మతానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చిండని ఆయన పరిపాలనలో ఎన్నో ఎన్నో మంచి మార్కులున్న ఈ రెండు మైనస్ పాయింట్లుగా అందరూ చెప్పడం జరుగుతుంది. అంతేవిధంగా తన అనుకున్న ప్రాంతానికి నీళ్లు తరలించుకునే విధంగా పోతిరెడ్డిపాడును తయారు చేసిన అదేవిధంగా ప్రాణహిత చేవెళ్లను చేయలేకపోయిండనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరి మెదల్లో మెదులుతున్న అతిపెద్ద సమస్య. ఇంకా మూడవ ముఖ్యమైన మనిషి ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నుంచి మాటలను తీసుకొని ఆ మాటలను ప్రజలపై విస్తృతంగా జనాలలోకి ఎప్పుడు నిత్యము జనాల గొంతులలో, జనాల నాలుకల్లో మెదిలే విధంగా ఆ మాటల ప్రభావాన్ని ధోరణి అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. కానీ ఏదైతే రాజశేఖర్ రెడ్డి తన ప్రాంతాన్ని అయినా డెవలప్ చేసుకుండో అది తీసుకోవడం లేదు. ఏదైతే చంద్రబాబు నాయుడు తన కులాన్ని మాత్రమే పెంపొందించిండో అది మాత్రమే తీసుకున్నాడు. అలాగే చిన్న చిన్న డెవలప్మెంట్లని భూతద్దం వేసి చూయించేది మాత్రం చేస్తున్నాడు. ఏదైతే ఇప్పుడు మన కేసీఆర్ ప్రాంతీయ తత్వాన్ని పెంపొందించే విధంగా, ప్రాంతాన్ని డెవలప్ చేసే విధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడో ఆ నిర్ణయాలలో ఒక్క నిర్ణయం కూడా తీసుకోవడం లేదని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికీ, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇంకొకరి ఈ అందరికీ మించిన ఒకే ఒక అతిపెద్ద లక్షణం ఏముందంటే సీఎం రేవంత్ రెడ్డిలో కిరణ్ కుమార్ రెడ్డి పరిపాలనా దక్షత అనేది తేట తెల్లమవుతుంది. ఈ నలుగురు ముఖ్యమంత్రుల ప్రభావము సీఎం రేవంత్ రెడ్డి మీద ఉచ్చ స్థాయిలో ఉంది. అంటే 90% పనిచేస్తుంది. కేవలం 10% మాత్రమే ఆయన సొంత నిర్ణయాలు తాత్కాలిక కాలానుగుణంగా తదనుగుణంగా మార్చుకొని వ్యవహరిస్తున్నాడు.